విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నేను మీ కృష్ణవేణి. శిశిరం తర్వాత వసంతరాన్ని తెస్తుంది ఉగాది. ఆకులు రాల్చిన చెట్లు చిగురిస్తాయి. నవనవలాడుతూ కొత్త చివుళ్లతో కొత్త శోభను సంతరించుకుంటూ ఉంటాయి. కోయిల కువకువల గానం వీణుల విందుగా వినిపిస్తూ ఉంటుంది. మానవ జీవితంలో సరికొత్త ఆశలను మోసుకొస్తుంది ఈ ఉగాది. అదే తెలుగువారు అంగరంగ వైభవంగా జరుపుకునే తెలుగువారి సంవత్సరాది ఉగాది. ఉగాది వస్తోందంటే చాలు వేప పచ్చడి, పంచాంగ శ్రవణమే గుర్తుకు వస్తాయి మన తెలుగువారందరికీ. అలాగే వసంతాలు తెచ్చే కాలం వసంతకాలం. ఉగాది పండుగ రోజునే వసంతకాలం ప్రారంభమవుతుంది. మామిడి చిగుళ్ళు తిని కోకిలమ్మ గొంతు సవరించుకొని తన కమ్మని గానంతో అలరిస్తూ ఉంటుంది. కుహు కుహు అంటూ మామిడి చిగుళ్ళు తింటూ కమ్మగా పాడుతుంది కోకిలమ్మ. అలా వసంతకాలం, కోకిలమ్మ, ఉగాది పండుగకు ప్రకృతి కల్పించిన అవినాభావ సంబంధమని చెప్పాలి. ఉగాది పండుగతో ఈ ఋతువు ఆరంభమవుతుంది. తెలుగు సంవత్సరం ఆరంభం చైత్రమాసంతో ప్రారంభమవుతుంది. అలా చైత్రం, వైశాఖ మాసాలు వసంతకాలం పచ్చని చీర కట్టుకొని కనువిందు చేస్తుంది ప్రకృతి మాత. చెట్లు చిగురించి పువ్వులు విరబూసే కాలం, ఋతువుల రాణి వసంతకాలం. ఇలా వసంతకాలం గురించి ఎంత చెప్పినా తక్కువే కదా. వసంతం అంటే రంగుల కాలం. అన్ని రంగులు పువ్వులు విరబూసి కనువిందు చేస్తాయి. పువ్వులు విరబూసి పరిమళాలు విరజల్లే కాలం ఈ కాలం. వసంతకాలంలో ఎడారుల్లో కూడా పచ్చదనం పరిఢవిస్తుంది. అక్కడక్కడ ఉత్తరాన హిమాలయాల నుంచి దక్షిణాన కన్యాకుమారి వరకు ఎడారులు, పర్వతాలు, లోయలు, అడవులు ఆకుపచ్చని దుప్పటి కప్పుకొని రంగురంగుల పూలతో పరవశించిపోతాయి. వసంతకాలం పర్యటనలకు చక్కటి అనువైన కాలంగా చెప్తూ ఉంటారు. సనాతన హిందూ సాంప్రదాయంలో కాలానుగుణంగా జరుపుకునే ప్రతి పండుగలో మనిషికి ప్రకృతికి మధ్య బంధాన్ని, అనుబంధాన్ని తెలియజేస్తూనే ఉంటాయి. ప్రకృతిలో మనిషి బంధం తరతరాల నాటిది. ఉగాది వస్తూ ప్రకృతిలో అనేక మార్పులను తీసుకువస్తుంది. కాబట్టి ఈ పండుగ అక్షరాల ప్రకృతి పండుగనే చెప్పాలి. ఈ పర్వదినం రోజున చేసుకునే ఉగాది పచ్చడి నుంచి పంచాంగ శ్రవణం, పిండి వంటల్లో అంతర్లీనంగా జీవితాన్ని నిర్వచిస్తూ ఉంటుంది. ఉగాది స్పెషల్ వేప పువ్వుతో చేసే పచ్చడి. 6 రుచుల సమ్మేళనం. చేదు, తీపి, పులుపు, వగరు, ఉప్పు, కారం ఇలా షడ్రుచులు కలిపి చేసేది ఉగాది పచ్చడి. ఈ రుచులు జీవితంలోని పరమార్థాన్ని విడమర్చి చెబుతాయని, సుఖదుఖాలు, కోపతాపాలు, ప్రేమాభిమానాలు, అభినందనలు, అవమానాలు సహజమని చెప్పకనే చెబుతుంది అంటూ పెద్దలు చెప్తూ ఉంటారు. తీపి కోసం చేదును స్వీకరించినట్లే గెలుపు కోసం ఓటమిని ఎదుర్కోవాలి. రేపటి సుఖం కోసం ఈ రోజు ఏర్పడిన కష్టాలను భరించాలని జీవిత తత్వాన్ని బోధిస్తుంది ఈ పర్వదినం.
పురాణాల ప్రకారం ఉగాది పండుగ వంటి పవిత్రమైన రోజున ఈ లోకం ఆవిర్భవించింది. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో వెళ్లి వేదాలను దొంగిలించిన సోమకుణ్ణి సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగిస్తాడు. ఈ సమయంలోనే ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణాల్లో పేర్కొనబడింది. చైత్రశుద్ధ పాడ్యమి వేళ సూర్యోదయం సమయంలో బ్రహ్మదేవుడు ఈ సృష్టిని సృష్టించినట్లు పురాణాల్లో వివరించబడింది. దీని ప్రకారం గ్రహాలు, నక్షత్రాలు, ఋతువులు, వర్షపాత వివరాలను లెక్కగడతారని చాలా మంది నమ్ముతారు. అందుకే మన జీవితానికి నాంది పలికే రోజుగా ఉగాది పండుగను జరుపుకుంటూ ఉంటారు. శాలివాహనుల కాలంలో శాలివాహన చక్రవర్తి ఉగాది వంటి పవిత్రమైన రోజున పట్టాభిషేకం పొందాడని, తన శౌర్య పరాక్రమాలతో శాలివాహన యుగకర్తగా భాసిల్లిన కారణంగా ఉగాది అనే పదం ప్రాచుర్యంలోకి వచ్చిందని చరిత్రకారులు చెబుతారు. ఉగాది పండుగ రోజు నుంచే చైత్ర నవరాత్రులు కూడా ప్రారంభమవుతాయి. అలాగే ఈ సమయంలో దుర్గామాతను 9 ప్రత్యేక రూపాల్లో అలంకరించి పండుగను జరుపుకుంటుంటారు. ఇక ఉగాది సాయంత్రం తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆలయాల్లో పంచాంగ శ్రవణం కన్నుల పండుగగా జరుగుతుంటుంది. పంచాంగ శ్రవణం ద్వారా నూతన సంవత్సరంలో గ్రహగతులు ఎలా ఉన్నాయి, దేశంలో పంటలు ఎలా పండుతాయి, వర్షాలు ఎలా కురుస్తాయి, దేశంలో యుద్ధాలు వంటివి జరిగే అవకాశాలు ఉన్నాయా, ఇలాంటి ఎన్నో అంశాలను తెలుసుకోగలుగుతాం. మన తెలుగు రాష్ట్రాల్లో ఉగాది పండుగ రోజు సాయంత్రం కవి సమ్మేళనం అద్భుతంగా జరుగుతుంది. ఈ రోజున కవులను, పండితులను ప్రభుత్వం వారు తగిన రీతిలో సత్కరిస్తూ ఉంటారు. ఇక అష్టావధానం, శతావధానం, సహస్రావధానం వంటి కార్యక్రమాలు కూడా కన్నుల పండుగగా, వీణుల విందుగా జరుగుతూ ఉంటాయి. పండుగలు మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలు. అంతేకాదు, పండుగ 10 గండాలను పోగొడుతుందని కూడా పెద్దలు అంటారు. మనం మనకు ఉన్నంతలో ప్రతి పండుగను ఎంతో సాంప్రదాయబద్ధంగా జరుపుకోవడం ద్వారా మన పిల్లలకు ఏ పండుగ ఎలా జరుపుకుంటారో తెలుస్తుంది. తద్వారా మన భావితరాలకు మన సంస్కృతి సాంప్రదాయాలను భద్రంగా అందించిన వాళ్ళమవుతాము. చివరిగా అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.